ఈ కామారెడ్డి బీసీ ఆక్రోశ సభకు విచ్చేసినటువంటి నా జంబూ ద్వీప సోదరులకు, మహాభారత నిర్మాతలు, సమస్త అఖండ భారత్ని పరిపాలించినటువంటి నా పదహారు గణరాజ్యాల వారసులు, వీళ్ళందరికీ రాజ్యాధికారం ఎట్లా రావాలి, రాజకీయంగా ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనేటటువంటి మనకు జరుగుతున్న అన్యాయాలని అడుగడుగున ఎండగడుతూ పదివేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర పెట్టుకున్నటువంటి మహారాజు విశారదన నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా సమయభావం ఉండడం వల్ల రెండు నిమిషాలు మాట్లాడతాం. తనను కన్న తల్లి హాస్పిటల్లో క్రిటికల్ కేర్లో ఉన్నా కానీ నాలుగైదు రోజులుగా ఆ తల్లిని స్వయంగా చూసుకుంటూ ఇక్కడ వేదిక, ఇక్కడ ఆక్రోశ సభ ఏ విధంగా జరుగుతుందని అనుక్షణం తపన పడినటువంటి రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు సారు, ఆయన మన బీసీ ఉద్యమానికి జయశంకర్ సార్ లాగా నిలబడుతున్నటువంటి సిద్ధాంతకర్త. ఇకపోతే జస్టిస్ ఈశ్వరయ్య సారు, దుర్మార్గమైన ఈ భారతదేశ న్యాయ వ్యవస్థలో కూడా ఆధిపత్య అగ్రవర్ణ బ్రాహ్మణీయ దుర్మార్గాన్ని తూడినటువంటి ఏకైక వ్యక్తి, ధైర్యవంతుడు జస్టిస్ ఈశ్వరయ్య.